చదరం వెంకట్రావు గారు గాంధీ మీద రచించినటువంటి ఒక చక్కని పద్యాన్ని చదివి వినిపిస్తున్నది ఏ అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. తెల్లవారలెల్ల తెల తెల పోవంగా ఆయుధము కొనకను అడలగొట్టే. తెల్లవారలెల్ల తెల తెల పోవంగా ఆయుధము కొనకను హడలగొట్టే. మనిషిగాను పుట్టి మన మధ్య జీవించి శాంతి శాంతి అనుచు సాటి చెప్పే. నరుడు కాడు గాంధీ హరుడుగాని, నరుడు కాడు గాంధీ హరుడు కాని, హరుడు కాని. గాంధీ గారి మీద చక్కని పద్యాన్ని రచించి పంపించినటువంటి చదరం వెంకట్రావు గారికి నమస్కరిస్తూ మీ రసజ్ఞమిత్రుడు ఏ అప్పలనాయుడు. ఇలా ఇలాంటి చక్కని పద్యాన్ని మీరు విన్నవాళ్ళంతా మరో నలుగురికి పంపవలసిందిగా కోరుతున్నాను. శుభం.